V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
విజయనగరం జిల్లా 2 డేస్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే అంతకుముందు ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి రాలేదు అమ్మ చనిపోయిన తర్వాత.
ఏ ఇల్లు లేకుండా చిన్న కమ్మలపాకలో వాళ్ళు ఉంటుండ్రు. వాళ్ళు వాళ్ళ నాన్నగారు కూడా చాలా పేద అయినా వాళ్ళ అతి కష్టం మీద పెళ్ళి, ఆ పిల్లకి అతి కష్టం మీద పెళ్ళి అయింది. వీళ్ళ అమ్మగారికి పెళ్ళి అయిన తర్వాత వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఆ నాన్నగారు చనిపోయారు ఫస్ట్. ఒక iDream news channel వల్ల ఈరోజు మా విలేజ్లో ఇలా విజయ్ అండ్ గౌతమ్కి ఎంత హ్యాపీనెస్గా ఉన్నారు అంటే మీ iDream channel madam.
News channel చాలా తెలిస్తే చాలా మంది.
ఒక 2 డేస్ బ్యాక్ ఇద్దరు చిన్నారుల కోసం iDream ఛానల్లో ఒక స్టోరీని అయితే మనం ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు పిల్లలు కూడా తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా ఉంటూ బిక్కు బిక్కు అనుకుంటూ ఒక పూరి గుడిసెలో వారి జీవనాన్ని కొనసాగిస్తున్నారంటూ ఇచ్చిన స్టోరీలో హోమ్ టూర్ చూసిన వారంతా కూడా, అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, కొన్ని లాక్స్ మెంబర్స్ అన్నమాట. iDream ఛానల్లో చూసిన స్టోరీకి రెస్పాన్స్ ఎంత బాగా వచ్చిందంటే అసలు మాటల్లో చెప్పలేదన్నమాట. చాలా మంది కూడా అడిగారు అసలు అడ్రస్ ఎక్కడా అనేసి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ స్టోరీలో అడ్రస్ చెప్పాం, మళ్ళీ కూడా చెప్తున్నాం. అడ్రస్ ఏంటండి, విజయనగరం జిల్లా జామి మండలం గజపతి నగరం నియోజకవర్గం జన్ని వలస ప్రాంతంలో వీళ్ళు ఉంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్లోనే వాళ్ళు కూడా చదువుతున్నారు. దాంతోపాటు చాలా మంది ఆడియన్స్ ఏం అడుగుతున్నారంటే బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి డీటెయిల్స్ కరెక్ట్ గా లేవనో, లేదంటే అమౌంట్ వేస్తుంటే అవ్వటం లేదనో ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యూ ఆఫ్ పాయింట్ లో చెప్తున్నారు. సో ఈ రోజు కూడా పిల్లల్ని తీసుకొని బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏదైతే వాళ్ళ అకౌంట్ ఉందో అది కొన్ని ఇబ్బందుల కారణంగా ఆగవలసి వచ్చింది కాబట్టి దాన్ని కూడా క్లియర్ చేసేసాం. ఎందుకంటే మదర్ చనిపోయినప్పుడు వాళ్ళిద్దరు ఎవరైతే మాస్టర్ పిల్లలు ఉన్నారో వాళ్ళ మదర్ తోటి అకౌంట్ టైఅప్ అయి ఉంది. వాళ్ళ మదర్ చనిపోయిన తర్వాత డెత్ సర్టిఫికేట్ అవన్నీ కూడా బ్యాంక్ కి వాళ్ళు ప్రొడ్యూస్ చేయలేదు కాబట్టి కొంచెం ఫ్రీజ్ లో ఉంచాము. సో ఇప్పుడైతే మాత్రం ఆ ప్రాబ్లం క్లియర్ చేసామంటూ బ్యాంక్ మేనేజర్ కూడా మనకి చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్క దాత కూడా ఎంత బాగా స్పందించారంటే, ఎవరైనా అనాథలు ఉన్నారు అంటే అనాథలు ఎవ్వరూ లేరు, మేమున్నామంటూ కొన్ని లక్షల చేతులు ఆదుకోవడానికి వచ్చాయి. అసలు అంటే ఎంత ఆనందం వేసిందంటే అనాథలు ఎవరు ఉండరేమో, మనుషులు ఎంత మంచి వాళ్ళ, అసలు మనుషులు ఎంత మానవత్వం మిగిలిందా. ఎవరు అన్నారు కదా మాయమైపోతున్నాడమ్మా మనిషి అని, అది క్యాప్షన్ తప్పు అనిపించింది నాకైతే ఈ స్టోరీ తర్వాత, స్టోరీ చేసిన తర్వాత వచ్చిన రెస్పాన్స్ చూసి.
గ్రామ ప్రజలందరూ ఉన్నారు. అదేవిధంగా పిల్లల్ని ఆదుకోవడానికి వచ్చిన స్పాన్సర్స్ కూడా వచ్చారు. అంతేకాకుండా హయ్యర్ అథారిటీస్ గవర్నమెంట్ తరపు నుండి కూడా ICDS department, child welfare department అందరూ కూడా వచ్చి పిల్లల్ని పరామర్శించి వారికి ఏం కావాలి, అసలు పిల్లలకి పెన్షన్ వస్తుందా లేదా, మిషన్ వాత్సల్య స్కీమ్ వాళ్ళకి వస్తుందా లేదా అన్ని పరిశీలించి మిషన్ వాత్సల్య స్కీమ్ వాళ్ళకి వర్తిస్తున్నట్లు కూడా ఎవరైతే ICDS నుండి వచ్చారో వాళ్ళు కూడా ప్రకటించారు. అదేవిధంగా పిల్లల్ని వాళ్ళ పెద్దమ్మ సాకడానికి ఒప్పుకుంది, బాధ్యత తీసుకుంటానంటూ కూడా గ్రామ ప్రజలందరి దగ్గర కూడా ఒప్పుకుంది. గ్రామ ప్రజలందరూ కూడా ఆ పిల్లలకి ఒక సొల్యూషన్ అంటే మంచిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఉండడానికి ఒక ఇల్లు కట్టించాలి, తర్వాత వాళ్ళ ఎడ్యుకేషన్, అదే విధంగా వాళ్ళ లైఫ్ లో నాకు అమ్మా నాన్న లేరు, ఇంతమంది ప్రజలందరూ కూడా మా అమ్మా నాన్నలు, మా చుట్టాలు, మా అన్నయ్యలు, మా అక్కలు, మా బావలు అందరూ ఇంతమంది ఉన్నారా అని వారి కళ్ళల్లో కూడా ఆనందాన్ని చూడగలిగాం. Because of ఒక్క స్టోరీ. అంటే ఒక్క స్టోరీతో ప్రజల్లో ఇంత చైతన్యం ఉందా, ఇంత మార్ప, ఈ పిల్లలకి కొన్ని కోట్ల మంది బంధువులు వచ్చారా ఒక్క స్టోరీతో అంటే ఆ స్టోరీ నేను ప్రజెంట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఒకసారి చూస్తున్నారు కదా, స్పాన్సర్స్ అందరూ వచ్చి పిల్లలకి బట్టలు, అదేవిధంగా గ్రాసరీస్, ఎందుకంటే వాళ్ళ పెద్దమ్మ బాధ్యత తీసుకుంటానని ఒప్పుకుంది కాబట్టి వాళ్ళ పెద్దమ్మ మీద కూడా మనం బర్డెన్ వేసేలేం కాబట్టి ఇంట్లో రేషన్ వండి పెట్టడానికి వాళ్ళ పెద్దమ్మకి అన్ని బాధ్యతలు కూడా గ్రామస్తులు అప్పచెప్పారు. సో ఒక్కొక్కరిని అడుగుదాం, అసలు ఏంటి ఈ 2 డేస్ నుండి పిల్లల్లో మార్పు ఏ విధంగా ఉంది, అసలు మనం స్టోరీ చేసిన తర్వాత పిల్లలకి ఎటువంటి ధైర్యం వచ్చిందో కూడా అడుగుదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ పెద్దలు ప్రెసిడెంట్ గారిని అడుగుదాం. సార్ ప్రెసిడెంట్ గారు రండి, అసలు మీ మనసులో ఆలోచన ఎలా ఉంది? ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఎవరు నాకైతే ఇక్కడ కనపడలేదు, ఎవరెక్కడున్నారో కూడా తెలియదు, నాకు తెలిసింది వీళ్ళిద్దరే. సో ఇప్పుడు మాత్రం అంతా ఎంతమంది ఉన్నారో అనిపించింది నాకు. సో మీకు ఎలా అంటే ఈ స్టోరీ చూసిన తర్వాత మీకు ఏం అనిపించింది?
అంటే యాక్చువల్గా మా విలేజ్లో పూర్వం నుంచి చాలా పేదవాళ్ళు మేడం. ఇంకా చెప్పవలసింది ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఏమీ లేదు. ఒక మామూలుగా మీరు చుట్టుపక్కల చూస్తే మీకు అర్థమైపోద్ది. ఏ ఇల్లు లేకుండా చిన్న కమ్మలపాకలో వాళ్ళు ఉంటుండ్రు. వాళ్ళు వాళ్ళ నాన్నగారు కూడా చాలా పేద అయినా వాళ్ళ అతి కష్టం మీద పెళ్ళి, ఆ పిల్లకి అతి కష్టం మీద పెళ్ళి అయింది వీళ్ళ అమ్మగారికి. పెళ్ళి అయిన తర్వాత వీళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఆ నాన్నగారు చనిపోయారు ఫస్ట్ క్యాన్సర్తో వాళ్ళ నాన్నగారు చనిపోయారు. చనిపోయిన వెంటనే ఆవిడకి ఏంటి అర్థం అవ్వలే ఈ పరిస్థితి. ఇద్దరు ఏంటి ఏం చేయాలి, చిన్న పిల్లలు, బాగా చిన్న పిల్లలు, ఏం చేయాలి అర్థం అవ్వక ఇన్ని రోజులు ఎలాగా రేపు పొద్దున్న ఎలాగని ఆలోచనతోనే ఆవిడ ఎలా బతికింది, ఏటయ్యిందో తెలియదు. ఒక 7 months back heart అటాక్తో ఆవిడ చనిపోవడం మా ఊరు ప్రజలమైతే అందరం కూడా చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం. తర్వాత ఏం చేయాలని ఆలోచన చేసినా ఏ విధంగా ఒక iDream news channel వల్ల ఈరోజు మా విలేజ్లో ఇలా విజయ్ అండ్ గౌతమ్కి ఎంత హ్యాపీనెస్గా ఉన్నారు అంటే మీ iDream channel madam. అందులోని మేము మా జన్మస్తో ప్రజలతో మేము అందరం కూడా మీకు thanks చెప్తున్నాం మేడం. దయచేసి వీళ్ళకి కావాల్సిందిగా ఏ అంటే మేము ఏటి ఏదో అడగాలి మాకు అంటే కాకుండా వీళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ ఒక వాళ్ళు ఉండటానికి ఒక ఇల్లు ఏర్పాటు చేయాలని మిమ్మల్ని మీ iDream news channel ద్వారా మేము అడుగుతున్నాం madam.
Thank you, thank you. అసలు చూసారు కదా, మొన్నంతా వీళ్ళేనా మనం చూసాము అనిపించింది. ఈ రోజు అయితే మాత్రం వీళ్ళకి చుట్టాలు ఎక్కువైపోయారు, వీళ్ళ మీద ఇంకా ఈగ కూడా పడదేమో అలా అనిపిస్తుంది. నాతో పాటు షికారు కూడా వచ్చేసారు. పొద్దున్న బ్యాంక్ కి అన్ని మేము చూసుకొని వచ్చేసాం, పనులన్నీ చక్కబెట్టుకొని వచ్చేసాం. సార్ యాజ్ ఎ స్పాన్సర్ గా ముందుకు వచ్చారు, పిల్లల స్టోరీ చూసా అన్నారు. అసలు అంటే పిల్లల్ని ఎలా రీచ్ అవ్వాలనిపించింది, చూసిన తర్వాత వీళ్ళ పరిస్థితి చూసిన తర్వాత మీకు ఏమనిపించింది ఫస్ట్?
ముందుగా iDream పద్మజ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. నేను విజయనగరం నుండి వచ్చాను. మా విశాఖకు చెందినటువంటి డాక్టర్ గూడూరు సీతామహాలక్ష్మి గారు, ఆవిడ స్పెక్ట్ అధ్యక్షురాలు. ఆవిడ ఫోన్ చేసి నాకు పలానా దగ్గర శివాజీ గారు ఇలా పిల్లలు అనాథలుగా ఉన్నారంట, వాళ్ళకి ఏమైనా మన తరపున నేను సహాయపడదాం చూడండి అనేసి అంటే ఈరోజు ఈ జన్నివలస గ్రామం, జామి మండలం జన్నివలస గ్రామానికి రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల పరిస్థితి చూస్తే చాలా హృదయ విదారకంగా ఉంది. వాళ్ళకి అవసరం ఏంటంటే ఒక 1 మంత్ సరిపడా గ్రాసరీస్, నిత్యావసర సరుకులు మరియు అదేవిధంగా బట్టలు ఇవన్నీ కూడా సమకూర్చడం జరిగిందండి. అయితే ఇవి శాశ్వతం కాదు, ఇవన్నీ కూడా ఇటువంటి సహాయ సహకారాలన్నీ కూడా తాత్కాలికం మాత్రమే. మా ఉద్దేశం ఏంటంటే మా స్పెక్ట్ తరపున మేము గ్రామ సర్పంచ్ గారికి వీళ్ళకి కూడా అడగడం జరిగింది. ఆ అబ్బాయి గౌతమ్ అండ్ విజయ్ పెద్దమ్మ గారు ఉన్నారు, ఆవిడకి కూడా అడగడం జరిగింది. వీళ్ళు చదువుకుంటామంటే మా స్పెక్ట్ సంస్థ తరపున వాళ్ళకి ఎంతవరకు చదివితే వాళ్ళు ఏం చదవాలనుకుంటే అంతవరకు చదివించడానికి మేమైతే సిద్ధంగా ఉన్నామండి. అది వాళ్ళ నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఏది ఏమైనా ఈ కథనాన్ని వెలుగులోకి తీసుకొచ్చినటువంటి iDream వారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
Thank you, thank you so much sir. అంటే మాకు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆదరించేవారు ఇంతమంది ఉన్నారా? ఎవరికైనా కష్టం అంటే మనం ఒక్కొక్కసారి కొన్ని కొన్ని స్టోరీలో చెప్పుకుంటాం, ఏ కాకికైనా కష్టం వస్తే 100 కాకులు చేస్తాయి. కానీ కాదు, ఇప్పుడు మానేయాలి, ఆ మాట కూడా మానేయాలి. ఎవరికైనా కష్టం అంటే ఇంతమంది చుట్టాలు బంధువులు ఆదరించేవారు ఉన్నారేమో. నిజంగా వీళ్ళైతే మాత్రం అదృష్టవంతులు అనే చెప్పుకోవాలి. వాళ్ళ అమ్మ ఇంతమంది బంధువుల్ని ఈ రూపంలో పంపించిందేమో నాకైతే అనిపిస్తుంది. పండగ ముందు పెద్దలందరూ కూడా మనకి ఏదో ఒక మెసేజ్ ఇస్తారంటారు కదా, సో ఆ మెసేజ్ ఇదేనేమో మీ అందరి కోసం. వీళ్ళందరిలో నేనుండి నీకు హెల్ప్ చేస్తాను, మిమ్మల్ని నేను చూసుకుంటానని చెప్పారేమో. సో ఒకసారి మాట్లాడదాం. సార్ ఎక్కడి నుండి వచ్చారు, అసలు ఆ పిల్లల గురించి మీకు ఎలా తెలిసింది?
మేడం, మేము విజయనగరం నుంచి వచ్చాం. మాది మాతృభూమి సేవా సంఘ ఆర్గనైజేషన్. ఈ పిల్లల పరిస్థితిని మాకు మొట్టమొదటిసారిగా తెలియజేసింది తమ్ముడు గ్రామీణ వైద్యుడు ప్రసాద్ ద్వారా తెలుసుకున్నాం. తమ్ముడు చాలా నెలల నుంచి వీళ్ళ పరిస్థితి మాతృభూమి సేవా సంఘం దృష్టిలో పెడితే అనేక మందికి మనం తెలియజేసి ఎప్పటికప్పుడు ఈ పిల్లలు బాగోగులని తెలియజేసిన తర్వాత ఒకరోజు మనం వేపాడ మండలంలో ఒక పాము కరిచిన స్టోరీ చెప్తే వెంటనే iDream ద్వారా మీరు స్పందించి ఇలాంటి ఏమైనా ఉంటే మా దృష్టిలో పెట్టండి అంటే, మేడం వాళ్ళు కాదు, మీ iDream channel ద్వారా ఈ పిల్లల్ని ఆదుకున్నాను మేము చెప్పగానే వెంటనే స్పందించిన iDream team వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం మా మాతృభూమి సేవా సంఘం, అలాగే ఇక్కడున్న గ్రామ పెద్దలు అందరి నుంచి. ఇప్పటి వరకు నేను చూసిన news ఛానళ్ళకి మీకు చాలా నూతనమైన తేడా ఉంది, అది మేము గమనించాం. ఎందుకంటే గతంలో మీ ద్వారా ఈ జిల్లాలో ఎంతో మంది క్యాన్సర్ బాధితులను ఆదుకోవడం జరిగింది. అలాగే ఇలాంటి అభాగ్యులు చాలా మందిని ఆదుకున్నాం. మాకు news ఛానల్ చాలా తెలిస్తే చాలా మందికి తెలుసు, news ఛానల్ అంటే రాజకీయాలు చూపెడతారు. అలా ప్రజా సమస్యలు చూపించేది మాత్రం ఓన్లీ iDream. ప్రజా సమస్యలు చూపించడంతో పాటు ఆ సమస్య పరిష్కారం కోసం పనిచేయడం ఏదైనా ఛానల్ ఉందంటే ఈ రాష్ట్రంలో అది iDream అని మనం ఖచ్చితంగా చెప్పగలం. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చిన మాతృభూమి సేవా సంఘం ద్వారా మీకు తెలియజేస్తున్నాం. మా మిత్రులు రవి గారు కానీ, ప్రసాద్ కానీ, మిగతా పెద్దలు మాకు సహకరిస్తే మీ హౌస్కి కావాల్సిన మెటీరియల్కి సంబంధించి పిక్క, ఇసుక, ఇంకేమైనా మెటీరియల్ కావాలంటే పూర్తిగా సహకరించడానికి మా టీం అంతా మాతృభూమి సేవా సంఘం నుంచి సిద్ధంగా ఉన్నాం. అలాగే మనం ఇందాక శివాజీ బ్రదర్ చెప్పినట్టు ఓన్లీ ఏదో ఇల్లు కట్టాం, ఈ పూటకు భోజనం పెట్టామని కాదు, ఈ పిల్లలు ఎంతవరకు చదివితే అంతవరకు చదివించడానికి మాతృభూమి సేవా సంఘంతో పాటు జిల్లాలో మాతో కలిసి వచ్చే అనేక స్వచ్ఛంద సంస్థలు కలుపుకుని ఈ పిల్లల్ని ఉన్నతాధికారులు తయారు చేసే విధంగా మా సంస్థలన్నీ కలిపి పనిచేస్తాయని తెలియజేసుకుంటున్నాం.
నిజంగా అంటే నాకెందుకో ప్రౌడ్ గా ఉంది ఆ మాట అనేసరికి, జిల్లాలో అధికారులుగా చూస్తామని, ఆ రోజు తొందరలో రావాలి, అసలు అంటే రోజులు తొందరగా గడిచిపోకూడదని మొక్కుకుంటాం, కానీ నేనైతే అనుకుంటున్నాను తొందరగా రావాలని. సార్, పిల్లల్ని చూసిన తర్వాత అసలు ఆ పిల్లల్ని మనం ఇంకేం అనుకోలేమేమో, వాళ్ళని చూసి మాటలు కూడా రావు.
రావట్లేదు
అమ్మ ఒక గంట కనబడకపోతేనే మనం విలవిల్ల ఆడిపోతాం.
నిజంగా.
ఎంత పెద్దోళ్ళం అయినప్పుడు కూడా అమ్మ ఒక రోజు ఫోన్ చేయకపోయినా, లేదంటే నాన్న ఒక రోజు కనబడకపోయినా, క్యాంప్స్ వెళ్ళినా, అలాంటిది పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరు కూడా లేరు. పెద్దమ్మ సాకుతుంది కానీ తల్లి అయితే అవ్వలేదు. ఆవిడ ఏంటంటే ఫుడ్ పెడుతున్నామనే ఆలోచన ఉంది, కానీ పిల్లల భవిష్యత్తు కూడా పాపం ఆమె కష్టపడుతూ పిల్లలకి ఒక ముద్ద పెట్టగలుగుతుంది.
చూసుకోవాలి కదా, వాళ్ళు పోషించడే కష్టం పాపం ఆవిడ.
అది ఆవిడ అంటే ఆవిడకి ఆవిడ కష్టపడడమే ఎక్కువ, ఇంకా పిల్లల్ని కూడా చూస్తాను అనేసి అని ముందుకు వచ్చారు.
ఆ వయసులో కూడా.
సో పిల్లలు చూసాక ఏమనిపించింది?
అదే మేడం, ముందుగా మీ ఐ డ్రీమ్స్కి స్వాగతం అండి. ఏదైనా మీ ఛానల్ వల్ల ఇదంతా బయటకు వచ్చింది. మాకు నిన్న తిరిగి కానీ నేను బ్రదర్కి చెప్పాను, చెప్పగానే బ్రదర్ వెళ్దాం ఈవినింగ్ అన్నారు. అదే బ్రదర్ చెప్పినట్టు వీళ్ళకి ఏది అవసరం ఉన్నా కూడా మా టీం అందరి తరపున కూడా మేము ముందుంటాం. వీళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు పెక్క కానీ ఇసుక కానీ పూర్తిగా ఉచితంగా ఇక్కడ వాళ్ళకి అందించడానికి మేమైతే రెడీగా ఉన్నామండి. ఇంకా వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే మాకు తెలియంది ఏదైనా వాళ్ళంత లేదు బాబు మాకు ఏమైనా చేయండి అంటే అది చేయడానికి 100% మేము ముందుంటాం మేడం.
ఫస్ట్ మనం లాస్ట్ వీడియోలో కూడా అసలు ఈ పిల్లల ద్వారా ఈయన ఫోన్ ద్వారా మనకి ఫోన్ చేశారు. మేడం ఇలా అడుగుతున్నారు, పిల్లలకి కష్టంగా ఉందంట పండక్కి బట్టల కోసం అని. సో వాళ్ళమ్మ ఎంత అదృష్టవంతురాలంటే కొడుకులకి ఎంత బాగా అమర్చిందో ఇవన్నీ చూడండి. ఆవిడకి మూల పెట్టుకోవడానికి బట్టల్ని ఎంతలా అన్ని ప్రిపేర్ చేసి ఆ సంబరంగా చేయించుకుంటుంది సంక్రాంతి పండుగ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రసాద్ గారిని, అంటే కొన్ని రోజులు మనకి ఒక 2 డేస్ బ్యాక్ తెలిసిందేమో, ఆయన ఎప్పుడైతే మదర్ చనిపోయారో అప్పటి నుండి కూడా ఆయనకు వచ్చిన కొంత అమౌంట్లో వచ్చిన శాలరీలోని లేదంటే వచ్చిన డబ్బుల్లోని వీళ్ళకు కూడా ఒక ఎంత పుస్తకాలు కానీ బట్టలు కానీ ఆయన కూడా ఇస్తున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆయన్ని అప్రిషియేట్ చేయాలి. తర్వాత మన వరకు తీసుకువచ్చారు ఫోన్ కాల్ చేసి. సో ఆయన అడుగుదాం, సార్ ముందు నాకు ఏం చెప్పారు, నేను అన్నాను కదా పిల్లల స్టోరీ చేసి చూద్దామండి అనేసి అని, ఇప్పుడు వచ్చిన రెస్పాన్స్ చూసి మీకు ఏమనిపిస్తుంది?
అందరికీ నమస్కారం అండి. ఐడి మీడియా వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదే గ్రామంలో ఉన్న పెద్దలకి, గ్రామ ప్రజలకు కూడా ధన్యవాదాలు. ఎవరైనా సమస్య ఉందంటే ఆ ఇంటి వైపు ఎవరు చూడరు, ఎందుకంటే వాళ్ళు మనల్ని ఏమైనా అడుగుతారని ఒక ఇబ్బంది అనేసి చూడరు. అలాంటిది సమస్యను చెప్పగానే ముందుగా అంటే జామ నుంచి లూప్ లైన్ అంటే మీరు ఎవరు రారు ఈ ఏరియాకి, అలాంటి ఏరియాకి కూడా మీరు వచ్చి ఇంత న్యూస్ని 10 మందికి సోషల్ మీడియా ద్వారా తెలియజేసినందుకు ధన్యవాదాలు IT media వారికి. అలాగే పద్మా గారు విజయనగరం నుంచి వచ్చారు. ఈరోజు అంటే అకౌంట్ మొన్న మేడం గారు వీడియో చేశారు, అకౌంట్ పనిచేయలేదని చాలామంది చెప్పడం జరిగింది. దాన్ని బాధ్యతగా తీసుకుని ఉదయం 10 గంటలకి ఈ గ్రామం వచ్చి వీళ్ళు తీసుకెళ్ళి ఇద్దరు అబ్బాయిలు బ్యాంక్ జామి ఎస్బీఐకి తీసుకెళ్ళి మేనేజర్ గారితో మాట్లాడి అకౌంట్ డీటెయిల్స్ వాళ్ళకి భవిష్యత్తులో అనేక విధాలుగా ఆ అమౌంట్ పనిచేసే విధంగా బ్యాంక్ మేనేజర్ గారితో మాట్లాడి మళ్ళీ గ్రామంలో భోజనం చేయకుండా IT media వారు ఇక్కడ ఉన్నారంటే వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి గ్రామం తరపు నుంచి, ఆ చిన్నపిల్లల తరపు నుంచి కూడా తెలియజేయాలండి. అదేవిధంగా నాకు ఈ సమస్య ముందు చెప్పడానికి కారణం మా హాస్పిటల్లో వర్క్ చేస్తున్న కొండమ్మ సిస్టర్ గారండి. ఈవిడ
సిస్టర్ అండి
నాకు ఆవిడ నేను జర్నీ అంటే మాకు హాస్పిటల్ డైలీ డ్యూటీకి వెళ్ళేవారము. వెళ్ళేటప్పుడు ఇలాగ నైట్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు ప్రసాద్ ఇలా జరిగింది మా ఊర్లో, నేను ఉండకుండా వచ్చేసానంటే ఏమైందంటే ఇలా చెప్పింది. చెప్పగానే నాకు మనసు బాధ అనిపించి ఆవిడకి ఏదైనా హెల్ప్ చేస్తాను మేడం అని చెప్పడం జరిగింది. వాళ్ళకి చదువుకోవడానికి ఏం చేయనంటే అప్పుడు స్టార్టింగ్ అదే స్టార్ట్ చేసినప్పటి నుంచి తర్వాత చాలామంది కూడా హెల్ప్ చేశారు. అన్నిటికంటే బిగ్ ఏమైందంటే ఐడి మీడియా వారు వచ్చి వీడియో తీయడం వల్ల ఈరోజు 10 మందికి అంటే దేశ నలుమూల నుండి యూఎస్ఏ, అమెరికా, న్యూజిలాండ్ నుంచి కూడా ఈరోజు ఫోన్లు వస్తున్నాయంటే దానికి కారణం మీరండి. ఎంత చేసిన మీ అందరికి కూడా thanks. ఈ పిల్లల తరపు నుంచి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సిస్టర్ అంటే ఒక చిన్న మాట ఏమవుతుందిలే మనం అనేస్తే ఓ రాజ్యాలు ఇదైపోతాయా కొండలు దిగిపోతాయా అంటాం. కానీ ఆ రోజు మీరు ఆయన చెవులో వేసిన చిన్న మాట ఒక అంటే ఎంత బాధ్యతని ప్రతి ఒక్కరిలో పెట్టింది అంటే ఈ పిల్లలిద్దరిని వాళ్ళ తల్లి ఇన్ని లక్షల మందికి అప్పచెప్పింది. అంటే వాళ్ళ అమ్మ అన్నయ్య తమ్ముడు నేను లేను, నా పిల్లలందరినీ మీకు నా పిల్లలిద్దరిని మీ అందరికీ అప్పచెప్తున్నానని అప్పచెప్పేసింది. అవునా? ఆ రోజు మీరు ఒక్క మాట చెప్పబట్టి ఇప్పుడు ఎలా ఉందండి? ఇంతమంది చుట్టాలు వచ్చారా పిల్లలకి?
వచ్చారు మేడం. మీకు ధన్యవాదాలు మేడం. మీకైతే thank you చెప్పుకుంటున్నాను మేడం. ఎందుకంటే వాళ్ళు ఏమీ ఇంకా నాకు ఫోన్ వచ్చింది నైట్ అయితే, వాళ్ళు మమ్మీ చనిపోయింది అనగానే ఈ అబ్బాయి మా అబ్బాయితో క్లోజ్ ఫ్రెండ్స్, ఇంకా డ్యూటీలో మాట రాలేదు. ఏమండి అలా ఉన్నారని సని ప్రసాద్ అడగగానే ప్రసాద్ ఇలా జరిగిందని అన్నాను. సరేలేండి సిస్టర్, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేద్దామని ప్రసాద్ సరే అనేసి అన్నాను. మరి అప్పటి నుంచి ప్రసాద్ ఎంతగానో ప్రోత్సహిస్తున్నాడు, అందరికీ చెప్పడం, అందరికీ ఏదో ఒక ద్వారా హెల్ప్ చేస్తూనే ఉన్నారు. మరి మీడియా మీరు వస్తారని చెప్పారు మేడం, మీరు వస్తున్నారని అంటే వాళ్ళ అమ్మగారికి అడిగాను, పెద్దమ్మ గారికి. మరి మీరు సండే వచ్చారు మేడం, అప్పటి నుంచి ఇప్పటికి రోజుకి ఎవరో విజిటింగ్కి వస్తూనే ఉన్నారు మేడం. మీకు ధన్యవాదాలు మేడం. మరి పిల్లలు వచ్చి పిల్లల్ని ఆదరిస్తూ వాళ్ళకి ధైర్యం చెప్తూ మరి వెలుగులోకి తెచ్చినందుకు మీకు ధన్యవాదాలు మేడం.
Thank you.
ఈ అమ్మాయి గురించి మాకు పెళ్ళయిన కానీ బాగా తెలుసు. మేము వచ్చిన తర్వాత పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత దేవండి, పైడ్రాజ్ అండి.
వాళ్ళ అమ్మ పేరు ఏం పేరమ్మా? వాళ్ళ నాన్నగారి పేరు? హైడ్రాజ్ గారు. వీళ్ళు ఏ ఏజ్ లో ఆయన చనిపోయారు?
అంతే. ఈ బాబు చాలా చిన్నపిల్లడండి. ఆ బాబు పెద్దోడే, కొంచెం తెలుసు ఆ బాబుకి. అలా ఈ బాబుకి తెలీదు. బాగా కష్టపడి పని చేశాడు బాగాన. చేసిన తర్వాత అతను క్యాన్సర్ ద్వారా చనిపోయారండి. వాళ్ళ అమ్మగారు చాలా ఇష్టం పిల్లలంటే. ఆ అమ్మ నడుం కట్టుకొని ఈ అవ్వలేదు ఇచ్చినా తినేది, పిల్లల కోసమే దాసేదండి. మేము ఏదైనా ఇచ్చినా వాళ్ళ పిల్లలకి తెచ్చిపెట్టేది. ఏదైనా మేము ఏది కొనుక్కున్నా ఆవిడ కొనుక్కునేది కాదు, అన్నీ వాళ్ళ పిల్లల కోసమే కొనేసి పెట్టేది అన్నీని. పిల్లలని చాలా ఇష్టం. ఆ అవతలలో నా బాగున్నారు, నా పిల్లలు పాడైపోవడం ఇష్టం కాదు కదని వాళ్ళ గురించి బాగా ఆప్యాయత పడి.
మరి వాళ్ళ అమ్మ ఇప్పుడు సంతోషిస్తుందా? అంటే ఆత్మ శాంతిస్తుందా? ఇంతమంది చుట్టాలు వచ్చారు, మీరంతా అదే కాక దేశమంతా ప్రపంచం అంతా వాళ్ళ కోసం ఆలోచిస్తుంది.
వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు బాగుంది, నా పిల్లలు బాగోవాలి కదా అనుకునేది. ఎప్పుడు వాళ్ళ పిల్లల కోసం ఆలోచించేది. ఏదైనా వాళ్ళ పిల్లల కోసమే దాచిపెట్టేది అన్నీని. మాత్రోటికి పనికి ఆటలకు వచ్చేదండి ఎక్కువ. మా అందరం ఒక జట్టుగా పనికి వెళ్ళారు అండి అందరం. అలాంటిది ఆ అమ్మాయి చనిపోయిందని సడన్గా మాకు చాలా బాధ అనిపిస్తుంది. మా తోటి మా అక్క చెల్లెల్లాగా మేము అందరం ఒకసారి పనికి వెళ్ళారు అందరం. ఆ అమ్మాయి చనిపోయింది, మాకు చాలా ఇబ్బందిగా మాకు అనిపిస్తుంది. వాళ్ళ తండ్రి నేడు, తల్లి లేదు, వాళ్ళు అనాథలు అయిపోయారు.
మరి ఆడుతుందా ఇప్పుడు అంతా?
వాళ్ళ పెద్దమ్మ కూడా వాళ్ళ తల్లిలాగా చూసుకుంటుందండి. వాళ్ళ అమ్మ కంటే పెద్దమ్మ బాగా చూసుకుంటుంది. వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు కూడా వాళ్ళ పెద్దమ్మ బాగా చూసుకుంటుందండి.
ఎస్, మనం ఇంత చెప్పుకుంటున్నాం కదా పెద్దమ్మ పెద్దమ్మ. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ చనిపోయిందో నేను మొన్న కూడా చెప్పాను, అంత బాధ్యత అంటే వాళ్ళ ఇంట్లో కూడా ఉంటుంది సమస్య, కానీ పిల్లల కోసం ఆమె వచ్చింది. సో ఒకసారి పెద్దమ్మను కూడా మాట్లాడదాం. అమ్మా, మొన్న వచ్చినప్పుడు ఒకలా ఉన్నావు, ఇప్పుడు ఏమనిపిస్తుంది? ఇంతమంది వచ్చారు కదా, నీకు ఇల్లు కడతామంటున్నారు, పిల్లల్ని చదివిస్తామంటున్నారు, మరి ఇంత బాధ్యత తీసుకున్నారు కదా, మీ చెల్లి సంతోషంగా ఉంటుందా ఇప్పుడు?
ఉంటది మేడం.
ఉంటుందా? పిల్లల్ని ఎలా చూసుకుంటావు? ఇంకా నీ చేతుల్లో పెడుతున్నాం.
బాగా చూసుకుంటాం.
అవునా? ఇద్దరిలో ఎవరు అల్లరి చేస్తారు ఎక్కువ?
పెద్దోడు అల్లరి చేస్తాడు.
పెద్దోడు అలా కనిపించట్లేదు, వీడేనా? వీడు అసలు కనిపించట్లేదు, ఎంత ఇన్నోసెంట్ లా. ఏ ఇప్పుడు వచ్చారా అందరూ? మీ చుట్టాలు అందరూ వస్తున్నారా ఇక్కడికి? అందరూ వస్తున్నారా? వస్తున్నారా? ఇప్పుడు అందరూ మీకు ఫోన్లు చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏం కావాలని. పండక్కి అమ్మకు బట్టలు పంపిస్తున్నారా? పంపించారు కదా. హ్యాపీయా? హ్యాపీయా? రే చిన్నోడా రారా నువ్వు. వీడు ఇందాకల బండి మీద అసలు ఎంత ఓవరాక్షన్ చేసాడంటే, ఇప్పుడు అందరూ నీకు ఫోన్ చేసి ఏం అడుగుతున్నారు? ఏం అడుగుతున్నారు? ఫస్ట్ ఏమో ఎలా ఉన్నారు అని అడుగుతున్నారా? మరి వాళ్ళందరూ మీ చుట్టాలైనప్పుడు అందరూ బోల్డ్ మంది చుట్టాలను ఇచ్చింది చూసావా అమ్మా? ఎస్, చూస్తున్నాం కదా. ఒక్కసారి చాలా మందికి డౌట్ ఏంటంటే నిజంగా పురింట్లో ఉంటున్నారా లేదా అని. ఒకసారి చూడండి, గ్రామ ప్రజలు అందరూ ఉన్నారు, వాళ్ళ ముందే మరోసారి వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తున్నాం. ఎందుకంటే అది ఎక్కడ మేడం ఎక్కడ మేడం అని చాలా కాల్స్ కూడా చేశారు iDream ఆఫీస్ కి. ఇదంతా కూడా విజయనగరం జిల్లా జామి మండలం గజపతి నగరం నియోజకవర్గం జన్ని వలస గ్రామం. చూస్తున్నాం కదా, ఆ రోజు మనం చూపించిన ఈ పూరిల్లే ఆ పిల్లలు ఉంటున్న ఇల్లు. సో ఈ ఇంటిని డిస్మాటిల్ చేసి కొత్త ఇల్లు కట్టించడం కోసం ఇన్ని చేతులు ముందుకు వస్తున్నాయి. ఇంతకన్నా ఇంకేం ఆనందం ఉంటుంది. సో ఎవరైతే స్పాన్సర్స్ అంతా ముందుకు వచ్చారో, పిల్లలు మంచిగా ఉండాలని వారి యోగక్షేమాలను కోరుకున్నారో, చాలా మంది కూడా అమ్మా నాన్నలుగా అవుతాం, దత్తత తీసుకుంటాం, అడాప్ట్ చేసుకుంటాం అంటూ కూడా అన్నారు. కాకపోతే పిల్లలు ఏంటంటే ఇక్కడ నుండి వదిలి వెళ్ళడానికి పిల్లలు ఇష్టపడటం లేదు. సో అది కూడా కొంచెం అర్థం చేసుకోండి. పిల్లలకి ఇదంతా కూడా అలవాటైపోయిన ఏరియా కాబట్టి మేము వెళ్ళం మేడం, ఇక్కడే ఉంటామంటూ వాళ్ళు కూడా అంటున్నారు. సో అందుకు అడాప్షన్ గురించి అయితే మాత్రం మనం వాళ్ళని ఏం అడగలేకపోతున్నాం. పిల్లలు చదువుకోవడానికి మాత్రం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది ఒకసారి మళ్ళీ హోమ్ టూర్ చూసేద్దామా ఇంట్లో అసలు ఈ 2 రోజులు పిల్లలు ఎలా ఏం వండుకున్నారు. మళ్ళీ ఎంటర్ అవుతున్నాం ఇంట్లోకి. మనం ముందు చూసాం కదా. సో పిల్లలు ఫస్ట్ చూసినప్పుడు కూడా మంచం మీద కూర్చున్నారు, అప్పుడు చదువుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇంకో ప్లేస్ లేదు వాళ్ళు కూర్చోవడానికి కానీ ఆటకి కానీ. ఆడితే బయటికి వెళ్తారు, లేదంటే లోపలికి వచ్చి ఇక్కడ కూర్చుంటారు. సో మనం ఒకసారి వాళ్ళతోటి ఈ 2 డేస్ ఎక్స్పీరియన్స్, ఎందుకంటే అంతకుముందు ఎవ్వరు కూడా వాళ్ళ దగ్గరికి రాలేదు అమ్మ చనిపోయిన తర్వాత.
వదిలేసి పెద్దమ్మ కొంచెం సాకుతుంది. ఎలా అంటే ఎప్పుడో రావడం, ఫుడ్ పెట్టడం, వారంలో ఒక 2-3 రోజులు అటు ఇటుగా ఉండడం అలా చేసేది. కానీ ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకుంది ఆమె కూడా. ఎందుకంటే గవర్నమెంట్ నుండి వచ్చిన అధికారులు అందరూ కూడా ఆవిడకి నచ్చ చెప్పారు, తీసుకుంటానని ఆవిడ కూడా హామీ ఇచ్చింది. ఒకసారి పిల్లలతో కూడా మనం మాట్లాడదాం. ఎస్ చిన్న, మొన్న వచ్చినప్పుడు భయపడ్డావు కదా నాతో మాట్లాడడానికి, ఇప్పుడు మరి నా బండి మీద వచ్చేసా, ఫ్రీగా ఉన్నా, ఎలా అనిపించింది, ఏం చెప్తావు ఇప్పుడు? మీరు అడిగారు కదా బట్టలు, మరి వచ్చాయా? అవన్నీ వస్తున్నాయా? మరి బాగా చదువుకుంటావా?
చదువుకుంటా.
ఏం చదువు అవుతావు?
డాక్టర్.
డాక్టర్ అవుతావు. మరి ఇంతమంది నీకు స్పాన్సర్స్ వచ్చారు కదా, చదివిస్తామన్నారు కదా, మరి వాళ్ళందరి కలలు నిజం చేస్తావా? అవునా? ఇంకా నువ్వు మాట్లాడినానా?
పోలీస్ అవుతా.
పోలీస్ అవుతావు. అమ్మో నాకు భయం వేస్తుందిరా ఇప్పుడే నువ్వు పోలీస్ అవుతానంటే. మరి తర్వాత నన్ను గుర్తుపెట్టుకుంటావా? నేను ఎక్కడైనా కనిపిస్తే హాయ్ మేడం అని చెప్తావా? చెప్తావా?
Thanks to iDream. Thanks to iDream.
ఇంతకన్నా ఇంకా నాకైతే ఇంకే ఆనందం ఉండదేమో. అంటే అమ్మ ఉంటే కలగలగల మాట్లాడేవారేమో. ఆ ప్రేమ కొంచెం తక్కువైంది కదా, నా దగ్గర అంత చనువు కూడా లేదు, అందుకు మాట్లాడలేకపోతున్నారేమో. చాలామంది అడిగారు నిజంగా ఆ ఇంట్లోనే ఉంటున్నారా అని. ఒకసారి చూడండి, అదిగోండి అక్కడ వర్షం పడితే మొత్తం వాటర్ వచ్చేస్తుంది, మనకి లైటింగ్ కనిపిస్తుంది కదా ఆ ప్లేస్లో. ఇదంతా కూడా ఒక టార్పాన్ వేసి కవర్ చేశారు. ఇంకా ఎక్కడెక్కడ కారిపోతుంటే కొంతమంది స్పాన్సర్స్ ఇంత డబ్బులు ఇస్తే దాన్ని ఒక టార్పాన్ వేసి వీళ్ళంతా కూడా వర్షం పడేటప్పుడు నీరు రాకుండా సెక్యూర్గా చేసుకున్నారు. అదేవిధంగా చూస్తున్నాం, ఇవన్నీ చెక్కలు పడకలు తప్పితే ఇంకేమీ లేవు ఇక్కడ. సో పిల్లల పరిస్థితి ఇలా ఉంది. దీనికి చాలా మంది రెస్పాండ్ అయ్యి హౌస్ కన్స్ట్రక్షన్ చేయడానికి చాలా మంది ముందుకు వచ్చారు. వాళ్ళకి లైఫ్ అంతా మేము ఉన్నాము, పువ్వుల్లో పెట్టి చూసుకుంటామంటూ చాలామంది స్పాన్సర్స్ కూడా ఒక భరోసానిచ్చారు. సో ఇంతమంది ఆప్తుల్ని, బంధువుల్ని అందరినీ దగ్గర చేర్చి వాళ్ళ అమ్మగారు ఆ రూపంలో చేర్చారేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి మన పెద్దలు ఏదో ఒక గుడ్ మెసేజ్ మనకి ఇస్తారు అనేసి అని అంటుంటారు కదా, వాళ్ళ అమ్మ ఇలా ఇచ్చిందేమో ఇంతమంది అందరి రూపంలో కూడా. సో ఇప్పుడైతే ప్రెసెంట్ ఇప్పుడు పిల్లలు ఉన్న పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇంకా మనం హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత అప్పుడు పిల్లలు ఎలా ఉన్నారో కూడా కొన్ని రోజుల్లోనే ఆ వీడియో కూడా చూద్దాం. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, iDream media, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.